ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. ఈ సమయంలో ఈ రీతిగా లైవ్లోకి రావటకు మీ కృప చూపించారు ప్రభువా, వందనాలు చెల్లించుకుంటున్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత బలపరిచి నీ అమూల్యమైన మాటల చేత ఈ రాత్రి మా అందరిని మీరు బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రేమైన వాళ్ళరా, లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ Calvary Prema YouTube ఛానల్ తరఫున శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ సమయంలో చిన్న వాక్యాన్ని ధ్యానించుకుందాం. మార్కు సువార్త పదవ అధ్యాయం యాభైవ వచనం. మార్కు సువార్త పదహైదవ పదవ అధ్యాయం యాభైవ వచనం.
అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను.
అంతటా వాడు బట్టలు పారవేసి దిగ్గున లేచి యేసు నొద్దకు వచ్చెను.
వచ్చెను.
గమనించండి ప్రియమైన వాళ్ళారా, ఈ అనుభవాన్ని, ఈ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మార్కు సువార్త పదవ అధ్యాయం యాభై వచనంలో ఇప్పుడు చదవబడిన మాట, యేసుక్రీస్తు వారు యెరికో పట్టణానికి వస్తూ ఉన్నప్పుడు తన శిష్యులతో, తర్వాత జనసమూహము, నిజంగా ఒక మాటలో చెప్పాలంటే అందరూ కలిసి ఆ ప్రాంతానికి వస్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో ఆ యొక్క త్రోవ పక్కన, ఆ త్రోవ పక్కన ఎవరున్నారంటే బర్తమయి అనే ఒక గ్రుడ్డివాడు, బర్తమయి అనే ఆయన తీమయి కుమారుడైనటువంటి బర్తమయి అనే గ్రుడ్డివాడు ఆ త్రోవ పక్కన కూర్చో ఉంటున్నాడు. Praise the lord, హల్లెలూయా. త్రోవ పక్కన కూర్చొని ఉన్నాడు. అయితే అతను ఏం చేస్తూ ఉన్నాడంటే, అతను ఏం చేస్తూ ఉన్నాడంటే అతను ఏం చేస్తా ఉన్నాడంటే అతడు గ్రుడ్డివాడైనందున అతడు భిక్షం అడుక్కుంటూ ఉన్నాడు. అత అది యొక్క అతని యొక్క జీవనోపాధి అది. కారణం ఏంటంటే చూపు లేదు, చూపు లేదు గనక నిజంగా అతడు భిక్షం అడుక్కుంటూ ఉన్నాడు. అయితే ఆ దారి గుండా ఇప్పుడు ఎవరు వెళ్తున్నారంటే యేసుక్రీస్తు వారు వెళ్తూ ఉన్నారు. అయితే గమనించండి ప్రేమైన వాళ్ళారా, యేసుక్రీస్తు వారు నిజంగా ఆ త్రోవ గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఆ మాట ఎవరిన్నారంటే, ఇదిగో ఈ బర్తమయి అనే గుడ్డివాడు విని దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తాడు. అయితే ఆ చుట్టుపక్కల ఉన్నవారు అంటారు, రే ఇప్పుడు కాదు అన్నట్టుగా ఆ మాట, ఆ పిలుపు, ఆ యొక్క కేకలు యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్లకుండా ఆ చుట్టుపక్కల వారు ఆపివేసినట్టుగా, త్రొక్కివేసినట్టుగా, నిజంగా ఆ యొక్క స్వరాన్ని నొక్కి పట్టినట్టుగా వినపరాకుండా చేయాలని చూస్తారు ప్రియమైన వాళ్ళారా. అయితే ఆ యొక్క గుడ్డివాడంట ఇంకా బిగ్గరగా కేకలు వేసి, అక్కడ రాయబడి ఉంటది నలభై ఏడవ వచనంలో, దా నలభై ఎనిమిదవ వచనంలో,
ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు
ఆ గద్దించిరి గాని వాడు మరలంట దావీదు కుమారుడా నన్ను కరుణించుమని మరీ ఎక్కువగా కేకలు వేశాడు.
కరుణించుమని మరీ ఎక్కువగా కేక వేసెను.
ఈ మరీ ఎక్కువగా కేకలు వేయడం ద్వారా ఆ మాటలు ఎవరికి వినిపిస్తున్నాయంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారికి వినిపిస్తున్నాయి. అప్పుడు యేసుక్రీస్తు వారు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గ్రుడ్డి వాని దగ్గరకు వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్నవారు, ఇదిగో యేసుక్రీస్తు వారు ఆయన నిన్ను పిలుచుచున్నాడు అని ఆ గుడ్డివానితో చెప్పినప్పుడు, ఇందాక మనం చదివిన ఈ యొక్క అనుభవాలు యేసుక్రీస్తు వారు పిలిచినప్పుడంట ఆ యొక్క గుడ్డివాడు ఏం చేశాడంటే బట్టలు పారవేసి దిగ్గున లేచి యేసు వద్దకు వచ్చాడు. అయితే ఈ లైవ్లో ఉన్న మనము ఈ రాత్రి మనం ధ్యానించుకునే ప్రాముఖ్యమైన మూడు విషయాలు అంటే అంటే మొట్టమొదటిగా ఆ గుడ్డివాడు చేసిందంటే బట్టలు పారవేసి, రెండోదిగా దిగ్గున లేచి, మూడోదిగా యేసు వద్దకు వచ్చాడు. ఈ అనుభవాలు ఈ యొక్క మన యొక్క ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనవి ప్రియమైన వాళ్ళ. మొట్టమొదటి అనుభవం ఏంటంటే ఆ గుడ్డివాడు ఏం చేశాడంటే బట్టలు పారవేశాడు. ఈ సమయంలో ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతా, గుడ్డివాని దగ్గర ఏ బట్టలు ఉంటాయి? ఏముంటాయంటే అడుక్కోవడానికి, నిజంగా భిక్ష ఎత్తుకోవడానికి ఒక చిన్న టవాలు ఉండి ఉండొచ్చు. ఒకటి రెండు ఏదన్నా మురికి అసలు ఉతకనటువంటి ఆ మురికి గుడ్డలు ఉండొచ్చు ప్రియమైన వాళ్ళ. ఎందుకంటే చూపు లేదు, ఎవరన్నా వచ్చి వాడిని ఆదరించి ఉతికించేవారు ఎవరు లేని పరిస్థితి. అంటే ఏ బట్టలు ఉంటాయి ఇప్పుడు? ఏ బట్టలు ఉంటాయి? మురికి పట్టినటువంటి పాత బట్టలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడంట? యేసుక్రీస్తు వారు వెను వెంటనే పిలిచిన వెంటనే ఆ బట్టలు పారవేశాడు. దాని యొక్క ఆత్మీయ అర్థం ఏంటంటే, మనం తెలుసుకోవాల్సిన మాట ఏంటంటే, బట్టలు పారవేసి అంటే ఇదిగో మురికి పట్టిన పాపపు జీవితం. ఆ బట్టలకి సాదృశ్యం ఏంటంటే, ఇదిగో గతంలో క్రీస్తుకి నిజంగా ఆయాసకరమైనవి, అందరి చేత అసహించుకునే పాపపు జీవితానికి సాదృశ్యం. మన ఆత్మీయ జీవితంలో మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, ఆ అనుభవం గుండా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇదిగో మురికి పట్టినటువంటి పాత అనుభవాలకి మనం ఏం చేయాలి? పారవేయాలి.
అది ఎన్నటికీ మరలా తెచ్చి పెట్టుకోకుండానట్లుగా. మనం ఎప్పుడన్నా చూడండి, ఇల్లు శుభ్రం చేసినప్పుడు పనికిరాని వస్తువులు ఏం చేస్తాం? ఒక మూట కట్టేసి అవి ఎక్కడో ఊరి బయట విసిరి పాడేస్తాం. ఆ విసిరి పాడవేసిన మరలా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తామా? ఇక వాటితో మనకు అవసరం లేదు. అయితే ఒకసారి ఆలోచించండి, మన పాప జీవితము, మురికి పట్టిన మన జీవితము నిజంగా అవి విసిరి వేసి ప్రభు సన్నిధికి మనం రాగలుగుతున్నామా? ఈరోజు ఎలా వస్తున్నామంటే ఇంకా మనం విడిచిపెట్టుకోలేకుండా మన జీవితాల్లో ఇంకా పాప జీవిత అనుభవాలు మనం విడిచిపెట్టకుండా ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నాం, మందిరానికి వస్తూ ఉన్నాం, వాక్యం వింటూనే ఉన్నాం. కానీ ఇదిగో విడిచిపెట్టాల్సినవి, పారవేయాల్సినవి మన జీవితంలో పారవేయలేకపోతా ఉన్నాం. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం, కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి ఏమైపోయినట గతించాయి, ఇదిగో క్రొత్త వాయను.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
పాతవి ఏమైపోయాయి? గతించిపోయాయి. ఇదిగో అవన్నీ అంట క్రొత్తవి అయిపోయాయి. ఎందుకంటే ఎవడైనా క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టిగా మార్చబడాలి. మార్చబడ్డామా? పాతవి మన జీవితంలో గతించాయా? ఆ గుడ్డివాడైతే ఆ బట్టలు ఏం చేశారంట? పారవేసి, ఆ మురికి జీవితాన్ని పారవేసి ప్రభు దగ్గరికి రాగలుగుతూ ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు యొక్క పిలుపు అనేక సార్లు మనం విని ఉన్నాం. ఆయన పిలుపు అంటే ఆయన వాక్యం ద్వారా మనం విని ఉన్నాం. ప్రభు దగ్గరికి ఎలా వస్తున్నాం? ఇది గత అనుభవాలు మనం విడిచిపెట్టగలుగుతున్నామా? ఇది గత అతిక్రమాలు మన జీవితంలో ఉన్నాయి, పారవేసి క్రీస్తు దగ్గరికి నూతన సృష్టిగా మార్చబడ్డానికి మనం ఇష్టపడుతూ ఉన్నామా? పాతవి మన జీవితంలో గతించాయంటారా? ఇంకా హృదయంలో ఏలుబడి చేస్తున్నాయేమో. ఇదిగో ఆ గుడ్డివాడంట బట్టలు పారవేసి, ఈరోజు పాప జీవితాన్ని మనం పారవేసి ప్రభు దగ్గరికి రావాలి, ప్రభు దగ్గరికి రావాలి. అందుకే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం అంటాడు, అతిక్రమములు దాచిపెట్టువాడంట వర్ధిల్లడు గాని దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుకొనును.
వాటిని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఎందుకు ఈరోజు కుటుంబాలు శాపగ్రస్తంగా మార్చబడుతున్నాయి? ఎందుకు కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండట్లేదంటే కారణం ఇదే, అతిక్రమాలు విడిచిపెట్టలేకపోతా ఉన్నాం.
గత జీవితంలో నిజంగా పాప సంబంధమైన ఆ క్రియలు, ఆ ప్రవర్తన, ఆ మాటలు విడిచిపెట్టలేకపోతా ఉన్నాం. అందుకే అతిక్రమం దాచిపెట్టువాడంట వర్ధిల్లడు. అది ఒప్పుకొని ఎవడైతే విడిచిపెడతాడో నిజంగా ఆయన కనికరాన్ని పొందుకుంటాడు. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో అంటాడు ప్రభు, కొండ మీద ప్రసంగంలో ఆయన మాట్లాడుతూ మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం,
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాని పెరకి నీ యొద్ద నుండి ఏం చేయమంటున్నాడు?
దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. పారవేయుము.
పారవేసి.
నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కాదా?
ఆ ఆ ఆ ఆ నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేసి చాలు.
నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయుము.
నీ కున్ను నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల అంటే కుడి కన్ను తీసి పారవేయడమని కాదు, కానీ ఇదిగో చూపుల ద్వారా ఏదైనా నీ ఆత్మీయ జీవితంలో అడ్డంకిగా ఉంటే ఆ చూపులు ఏంటంట విసిరి పారవేసి, ఇదిగో కుడి చెయ్యి నీకు అభ్యంతరకరంగా ఉంటే ఆత్మీయ జీవితంలో నీకు నిజంగానే అనుభవాల్లో, ఆత్మీయతలో, పరిశుద్ధతలో నడిపించలేబడకుండా ఆటంకంగా ఉంటే ఆ అనుభవాలంట పారవేసి. ఇది నేర్చుకోవాలి క్రైస్తవ జీవితంలో. పారవే పారవేసి అనుభవాన్ని మనం నేర్చుకోవాలి. ఏం పారవేసి అనుభవాన్ని నేర్చుకోవాలంటే ఇదిగో మురికి లాంటి పాపపు జీవితాన్ని, ఇదిగో నీ సువాసన కలిగించి ఆ పాపపు జీవితాన్ని పారవేసి ఇదిగో నూతన సృష్టిగా మార్చి యేసు దగ్గరికి మనం రాగలిగితే ఆయన నూతన సృష్టిగా మార్చే నిజమైన దేవుడు. ఆయన నేను నూతన సృష్టిగా మార్చడానికి ఆయన యొక్క నిష్కలంకమైన రక్తంతో ఎర్రైన నీ పాపాలు ఇదిగో హిమము కంటే తెల్లగా కడగటానికి ఆయన నీ కొరకు నా కొరకు ఆయన ఆఖరి రక్తం బొట్టు వరకు చిందించాడు. రాగలుగుతున్నామా? మన అతిక్రమాలు వదిలిపెట్టి విడిచిపెట్టి పారవేసి ప్రభు దగ్గరికి నూతన సృష్టిగా మార్చబడ్డానికి ఇష్టపడుతూ ఉన్నామా? అయితే ఆ గుడ్డివాడు బట్టలు పారవేసి బట్టలు పారవేసి ప్రభు దగ్గరికి రాగలిగాడు. ప్రేమైన వాళ్ళరా, ఒకసారి ఆలోచించండి. మొట్టమొదటి అనుభవం ఏంటంట? బట్టలు పారవేసి,
అది పెద్ద స్క్రీన్ చేసి నాకు అది పెట్టు.
బట్టలు పారవేసి మొట్టమొదటి అనుభవం. అయితే రెండో అనుభవం ఏంటంట? రెండో అనుభవం ఏంటంట? దిగ్గున లేచి. బట్టలు పారవేశాడు, బట్టలు పారవేశాడు. ఇప్పుడు ఏంటంట? దిగ్గున లేచి, దిగ్గున లేచి. నిజంగా రెండో అనుభవం ప్రభు కొరకు లేవగలిగాడు.
నిజంగా తను ఉన్న స్థితిలోంచి ఇక లేవగలిగాడు. ఏంటి ఆ స్థితి అంటే, ఒకప్పుడు నిజంగా శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ శాపగ్రస్తమైన జీవితం అంటే, ఇదిగో ఆ యొక్క చూపు పోగొట్టుకొని చూపు లేకుండా ఇదిగో ఆ యొక్క భిక్షం ఎత్తుకుంటూ త్రోవ పక్క త్రోవ పక్కన కూర్చుండే అనుభవం, నాన్నవారు ఎవరు ఆదరించలేని ఒక జీవితం. ఆ పరిస్థితిలోంచంట ఆ గ్రుడ్డివాడు ఏం చేశాడంట, దిగ్గున లేచి. ఇది క్రైస్తవ జీవితంలో రెండో అనుభవం ప్రియమైన వాళ్ళ, దిగ్గున లేవాలి. ప్రభు పిలుపున్నప్పుడు, ప్రభు వాక్యం విన్నప్పుడు ఆయన కొరకు ఒక తీర్మానంతో, నిజం ఒక విశ్వాసంతో ప్రభు కొరకు లేవగలుగుతున్నామా? ఎక్కడి నుంచి లేవాలి అంటే, ఇదిగో పడిపోయి ఉన్నామే తాగుడు అనే పాపంలో, ఇదిగో వ్యభిచారం అనే పాపంలో, ఇదిగో దొంగతనం అనే పాపంలో, ఇదిగో మోసము, కుట్రలు, కుతంత్రాలు, ఇదిగో లోక సంబంధమైన భక్తిలో, ఆచార భక్తిలో, నిజంగా వాటిలో పాప పూర్తిలో పడిపోయినామేమో. ఇదిగో ఈ రాత్రి మనం దిగ్గున లేచుదం గాక ప్రభు కొరకు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దిగ్గున లేచుదం గాక. ఈరోజు అనేక మంది అనుభవాలు ఎలా ఉంటున్నాయంటే ఆ పాపపు అనుభవాల నుంచి లేవలేకపోతున్నారు. అయితే ఆ గుడ్డివాడు ఏం చేశాడంట, దిగ్గున లేచాడు ప్రభు కొరకు. దిగ్గున లేచాడు. ఎందుకు లేవలేకపోతూ ఉన్నాం? ఎందుకు ప్రభు కొరకు విశ్వాసంతో, ఒక తీర్మానంతో, ఇదిగో ప్రభు కొరకు నే ఇదిగో నేను ఒక జీవితాన్ని మార్చుకోవాలని లేవలేకపోతా ఉన్నాం ఈరోజు. అబ్రహాం కంట నిజంగా యేసు ఆ యొక్క అబ్రహాంకు దేవాది దేవుడు ఇదిగో మొదటిసారి మాట్లాడినప్పుడు ప్రభు కొరకు ఏం చేశాడంట, లేవగలిగాడు. అందుకే ఆది కాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు. ఆది కాండం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం,
యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము వెళ్ళుము.
యెహోవా నువ్వు లేచి నీ దేశం నుండి ఆ నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. చూడండి, అబ్రహాంతో ఏం మాట్లాడుతున్నాడంట, నువ్వు లేచి, నువ్వు లేచి అబ్రహామా నువ్వు లేచి ఎక్కడి నుంచి లేవాలంటే, ఇదిగో నీ బంధువుల నుంచి, లోక సంబంధమైన ఆ క్రియల నుంచి, ఇదిగో హేయమైన ఆ యొక్క పాప జీవితం నుంచి నువ్వు లేచి నా కొరకు నువ్వు ప్రయాణం చేయాలంటే అబ్రహాము లేచాడు. ప్రేమైన వాళ్ళ, అబ్రహాము లేచాడు. మొట్టమొదటిగా ప్రభు యొక్క స్వరాన్ని విన్నాడు, దేవాది దేవుని యొక్క స్వరము. ఇదిగో ఆయన లేవనగానే తన జీవితాన్ని, తన కుటుంబాన్ని, తన బంధువులని, తన స్వగ్రా తన స్వదేశాన్ని అన్నిటిని విడిచిపెట్టి ప్రభు కొరకు లేచి. అందుకే దేవాది దేవుడు అంటున్నాడు, ఇదిగో అబ్రహామా నువ్వు మొట్టమొదటిగా లేవాలి, నేను చూపించు దేశానికి ప్రయాణం అయిపోయి బయలుదేరాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అంటాడు, చదువుదాం ఆ మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిది వచ్చి త్వరగా.
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యంగా పొందనయ్యున్న
అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తా తాను స్వాస్థ్యంగా పొందనయున్న
ప్రదేశమునకు బయలు వెళ్ళెను బయలు వెళ్ళెను మరియు ఎక్కడికి వెళ్ళవలెనో
ఆ ప్రదేశముకు బయలు వెళ్ళెను. అది అయితే ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరుగకనే బయలుదేరాడు.
అది ఎరుగక బయలు వెళ్ళెను బయలు వెళ్ళెను.
అబ్రహాముకు తెలియదండి, ఇదిగో ప్రభువు ఇదిగో ఈ ప్రాంతానికి వెళ్ళమని ముందే చెప్పలేదు. ఎక్కడికి వెళ్ళాలనో తెలియకుండానే అబ్రహాం అంట విశ్వాసంతో దేవుని మాటకు లోబడి ప్రభు కొరకు లేచి బయలుదేరి ఇదిగో అరణ్యంలో ఒంటరిగా నిలబడ్డాడు. లేచి ప్రభు కొరకు ఇదిగో అరణ్యంలో గుడారం వేసుకొని ప్రభు కొరకు నిలబడగలిగాడు అబ్రహాము. అబ్రహాంతో మాట్లాడిన మొదటి మాటనే నువ్వు లేచి. ఎన్నిసార్లు దేవుని వాక్యం విన్నప్పుడు నిజంగా ఒక తీర్మానం చేసి ప్రభు కొరకు మనం నిలబడగలిగాం. పాప ఊబిలోంచి లేవగలిగి ఒక తీర్మానంతో, ఒక విశ్వాసంతో దేవుని కొరకు నిజంగా లేచి ఆయన కొరకు మనం ప్రయాణం చేయగలిగాం ఆత్మీయ జీవితంలో. ఒకసారి పరీక్షించుకుందామా? ఈ రాత్రి ఆ గుడ్డివాడైతే ఏం చేశాడంట? దిగ్గున లేచాడు. ఈరోజు వాక్యం వింటున్నాం కానీ అనేక మంది ప్రభు కొరకు ఒక తీర్మానంతో విశ్వాసంతో లేవలేకపోతూ ఉన్నారు. ఇంకా పడిపోయిన స్థితిలోనే ఉంటున్నారు. బెతెస్దా కోనేటి దగ్గర ఎన్ని సంవత్సరాలు అంటే ఒకడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అలానే పడి ఉన్నాడు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. పక్కనే స్వస్థత ఉంది. ఆయా సమయాల్లో దేవత వచ్చి ఆ నీళ్లు కదిలించినప్పుడు అనేక మంది నిజంగా నీళ్ళలోకి దిగి స్వస్థత పొందుకుంటున్నారు. కానీ ఈ యొక్క పక్షవాయువు కలిగిన వాడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పొందుకోలేకపోతా ఉన్నాడు. కారణం పడిపోయిన పరిస్థితి, లేవలేని పరిస్థితి. ఈరోజు అనేక మంది జీవితాలు ఎలా ఉన్నాయంటే అలాగనే ఉంటున్నాయి. పడిపోయిన దాంట్లోంచి లేవలేకపోతున్నారు. గుడ్డివానికి ఒక ఆశ ఉందండి, దిగ్గున లేచాడు. ఎంత ఆశ ఉండింటది, ఇదిగో నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నాను, ఈ యొక్క శాపగ్రస్తమైన జీవితం నుంచి ఇదిగో నేను విడిపించబడబోతున్నాను ఈ రోజని దిగ్గున ఎంత విశ్వాసంతో లేచింటాడు ఒకసారి ఆలోచించండి. నిజంగా ఎంత ఆశతో ప్రభు కొరకు నిజంగా దిగ్గున లేచింటాడు. అనుభవాన్ని మనం నేర్చుకుంటున్నామా? అనుభవంలో మనం నడిపించబడుతున్నామా? ఎన్నిసార్లు వాక్యం విన్నా కూడా ఇదిగో కొంతమంది జీవితాలు ఇంకా తీర్మానం తీర్మానం లేక నడిపించబడకుండా, ఇంకా ప్రభు కొరకు విశ్వాసంతో లేవలేకుండా, ఇంకా విశ్వాసంలో రక్షణ లేక నడిపించబడకుండా, ఇంకా పాప ఊబిలోనే పడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం అనేక మంది జీవితాలు. ఈ రాత్రి అయినా తీర్మానం చేసుకుందాం, ప్రభు కొరకు దిగ్గున లేవాలి. అబ్రహమాను లేచి నేను చూపించు దేశానికి బయలుదేరమంటే ప్రభు కొరకు లేచాడు. ఇదిగో ఎడారిలో ఒంటరిగా ప్రభు కొరకు నిలబడగలిగాడు. ఈరోజు నీ నా అనుభవం ఎలా ఉందో ఈ రాత్రి మనం పరీక్షించుకుందాం. ఆ గుడ్డివాడి రెండో అనుభవం ఏంటంటే దిగ్గున లేచి లేచి ఒకసారి ఆలోచిద్దాం ప్రియమైన వాళ్ళారా.
లేచి
మూడో అనుభవం ఏంటంటే ఆ గుడ్డివాడు దిగ్గున లేచి యేసు వద్దకు వచ్చెను.
వచ్చు.
యేసు వద్దకు వచ్చెను. ఈ రాత్రి నువ్వు నేను ఎవరి దగ్గరికి రావాలంటే, ఇదిగో నీ కొరకు రక్తం కార్చిన, నీ పాపాలు క్షమించబడి ఇదిగో దేవాది దేవుడైన నజరేయుడైన యేసు దగ్గరికి మనం రావాలి. ఈరోజు ఆయన దగ్గరికి రాలేకనే అనేక మంది వారి జీవితాలు శాపగ్రస్తమైన పాప జీవితాల నుంచి విడిపించబడలేకపోతా ఉన్నారు. ఆ గుడ్డివాడైతే బట్టలు పారవేశాడు, దిగ్గున లేచాడు. వెను వెంటనే ఒక ఆశతో ఎవరి దగ్గరికి వచ్చాడంట?
యేసు.
యేసు దగ్గరికి వచ్చాడు. అయితే యేసుక్రీస్తు అంటున్నాడు ఆ తర్వాత యాభై ఒకటో వచనంలో, యేసు నేను నీకేమి చేయగలుచున్నానని వానిని అడుగుగా ఆ గుడ్డివాడు, బోధకుడా నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు ఆ త్రోవన ఆయన వెంట ఆయన ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. చూడండి, యేసు దగ్గరికి రాగానే యేసుక్రీస్తు వారు అడుగుతున్నారు, ఇదిగో నా గుండా నీకు ఏం కావాలి? అయ్యా నాకు చూపు కావాలయ్యా. ఒక ఆశతో యేసుక్రీస్తుకు యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నాడు. ఈరోజు ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళి నీ యొక్క కృంగిపోయిన పరిస్థితులు, నీ కన్నీళ్ళు, వేదనలు, బాధలు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటున్నావు ఈరోజు? అందుకే నూట పద్దెనిమిదో కీర్తన, మనుషులను నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే ఇదిగో యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ జీవితానికి అది మేలు. ప్రియమైన వాళ్ళ, ఎవరి దగ్గరికి వెళ్తూ ఉన్నావు? ఇదిగో ఏదైనా చిన్న సమస్య వచ్చిందంటే, చిన్న బాధ వచ్చిందంటే ఇదిగో బయటికి వెళ్ళి మనుషులతో చెప్పుకొని బాధపడుతున్నావే. అవహేళనగా మార్చబడుతుంది నీ జీవితం, అవమానకరంగా మార్చబడుతుంది, అనేక మంది చేత తృణీకరించబడినట్టుగా అయిపోతుంది. ఎందుకు ప్రభు దగ్గరికి రాలేకపోతున్నావు? ఎందుకు ప్రభు దగ్గర ఒప్పుకోలేకపోతా ఉన్నావు? ఓసారి ఆలోచించండి ప్రియమైన వాళ్ళ. ఆ గుడ్డి వాడు అంతా సరాసరి ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసు వద్దకు వచ్చి, అయ్యా నాకు చూపు కావాలని నిజంగా తాను వేడుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. ఈ రాత్రి ఆలోచిద్దాం, ఎవరి దగ్గరికి వెళ్తున్నాం మనం? ఎవరి దగ్గరికి మనం వెళ్తున్నాం? ఒకసారి ఈ రాత్రి మనం పరీక్షించుకుందాం ప్రియమైన వాళ్ళారా.
ఇదిగో దైవ చిత్తానుసారమైన దుఃఖం అంట ఇదిగో మనకు మారు మనసు కలగజేసి ఇంకా ఎన్నటికీ దుఃఖం లేకుండా చేస్తుంది. అదే లోకానుసారమైన దుఃఖం అయితే అది మరణాన్ని కలగజేస్తుందంట. దేని దేనిని బట్టి నీకు నిజంగా దుఃఖం ప్రభు దగ్గర వెళ్ళబుచ్చుకుంటున్నావు? దైవ చిత్తానుసారమైన దుఃఖం ఉంది, ఆ ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నిజంగా నా పరిస్థితుల నుంచి నేను విడిపించబడాలి, నా పాప జీవితంలోంచి నేను లేవాలి, నా స్థితి మారాలని ఇదిగో దైవ చిత్తానుసారమైన దుఃఖంతో ప్రభు దగ్గరికి వచ్చి ఏ రోజున చెప్పుకోగలిగామా? లోకానుసారంగా ఇదిగో లోకస్తుల దగ్గరికి వెళ్ళి ఒకవేళ ప్రాధేయపడుతున్నావేమో. అందుకే యూదా ఇస్కరియోతు అంట, యూదా ఇస్కరియోతు ఎవరికి ఎవరు అదే చివరి మాట చూసుకుని ముగించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడవ వచనం నుంచి ఆరో వచనం వరకు మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం నుంచి ఆరో వచనం.
అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును పాపము చేస్తేనని చెప్పెను.
అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తం అప్పగించి పాపం చేస్తానని చెప్పెను.
వారు దానితో మాకేమని
వారు దానితో మాకేమి, నువ్వే చూసుకోమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొని చనిపోయాడు.
ఊరి పెట్టుకొనెను.
యూదాకు తను చేసిన తప్పు తెలిసి వచ్చింది, పశ్చాత్తాపడ్డాడు. అయితే మరలా ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ప్రధాన యాజకుల దగ్గరికి, పెద్దల దగ్గరికి వెళ్ళి ఇదిగో నేను తప్పు చేశానని వారితో చెప్తే వారు ఏమంటున్నారంటే, యూదాను నిజంగా ఉపయోగించుకొని వదిలిపే వదిలిపెట్టినట్టుగా ఆ వారు అంటున్న మాట ఏంటంటే, దానితో మాకేమి, నీవు నువ్వే చూసుకో, నీ బాధ నువ్వు పడనట్టుగా యూదా ఇస్కరియోతును వదిలేశారు. వెను వెంటనే ఆ యూదా ఇస్కరియోతు ఆ ముప్పై వెండి నాణెములంట దేవాలయంలో పడివేసి, ఎక్కడంట? దేవాలయంలో పడివేసి పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు. నిజమే ప్రియమైన వాళ్ళారా, అదే యూదా ఒకవేళ ప్రభు దగ్గరకు వచ్చి తన గోడు చెప్పుకుని ఉంటే పేతురుని క్షమించిన దేవుడు యూదాను క్షమించేవాడు కదా. ఎందుకు రాలేకపోయాడు? మనుషుల దగ్గరికి, ఇదో ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి, పెద్దలకి వెళ్ళి పెద్దల దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకొని బాధపడుతున్నాడే. యేసు దగ్గరికి వచ్చింటే, యేసయ్య దగ్గరికి ఆ రోజే వచ్చింటే తన అతిక్రమాలు దేవుడు క్షమించేవాడు కదా, తిరిగి సహవాసము చేర్చుకునేవాడు కదా. పేతురుని క్షమించాడే. ఇదిగో ముమ్మారు మూడు సార్లు నేను ఎవరో యేసుక్రీస్తు ఎగ ఎరగనని చెప్పిన పేతురుని క్షమించాడే, యూదాను క్షమించరా? కారణం రాలేకపోయాడు, ప్రభు దగ్గరికి రాలేకపోయాడు. అయితే ఈ గుడ్డివాడంట యేసు దగ్గరికి వచ్చి తన జీవితాన్ని చెప్పుకుంటున్నాడు.
ఆ రాత్రే తన స్వస్థత పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తన కళ్ళు తెరవబడ్డాయి, వెలుగుమయంగా తన జీవితం మార్చబడింది. ఈరోజు ప్రభు దగ్గరికి రాలేకనే ఇంకా పాప జీవితంలో అనేక మంది జీవిస్తూ వారి జీవితాలు అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు. కారణం ఇదిగో పాపాలు క్షమించే దేవుని దగ్గరికి రాలేక, గత జీవితంలో నిజంగా ఎర్రనైన పాపాల్ని హిమము కంటే తెల్లగా కడిగి ఆ దేవుని దగ్గరికి రాలేక, ఏ దేవుడైతే నీ కొరకు రక్తం కార్చి ఇదిగో ఆకాశానికి భూమికి మధ్య వేలాడి ప్రాణాన్ని విడిచి నీ పాప భారం అంతా ఆయన మీద మోపుకోవటానికి ఇదిగో ఒక మనిషి కుమారుడిగా మన మధ్యలో ఇచ్చిన ఆ దేవుని దగ్గరికి రాలేక ఈరోజు వాళ్ళ పాపాల నుంచి విడిపించబడలేక అనేక మంది వారి యాత్ర ముగిస్తున్నారు. పాపం వలన వచ్చు జీతము నిజంగా మరణమే. అది ఎక్కడికి అప్పగించబడుతుంది అంటే నరకానికి అప్పగించబడుతుంది. ఈ రాత్రి ఒకవేళ ఆ గుడ్డివాడు వచ్చినట్లుగా యేసు దగ్గరికి రాగలిగితే చీకటి పాపం చీకటితో ఉన్న నీ జీవితాన్ని, ఇది ఆ గుడ్డివాడిని నిజంగా గుడ్డితనం చీకట్లో ఉన్నావని నిజంగా అతని గుడ్డి జీవితాన్ని అంతటిని వెలుగుమయంగా మార్చిన దేవుడే ఈ రాత్రి నీ కొరకు చేతులు చాచినాడు. ఆయన దగ్గరికి రాగలుగుతావా ఈరోజు? ఆయనను వేడుకోగలుగుతావా? ఇన్ని రోజులు మనుషుల దగ్గరికి వెళ్ళి ఒకవేళ గోజారుకున్నావేమో, మనుషుల దగ్గరికి వెళ్ళి ఒకవేళ నువ్వు ఇదిగో నీ బాధలు చెప్పుకొని కృంగిపోయి ఉన్నావేమో, నీ పరిస్థితిలో పాపం నుంచి విడిపించబడలేకపోతున్నావేమో. ఇదిగో ఆ రోజు ఆ గుడ్డివాడు నిజంగా ఆ త్రోవలో వెళ్తున్న ఆ యొక్క సమయంలో ఆ గుడ్డివాడైతే అంది వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టుకోలేదు, ఉపయోగించుకున్నాడు. తన జీవితంలో యేసు దగ్గరికి రాగలిగాడు. ఎన్ని మార్లు వాక్యం నీ దగ్గరకు వచ్చింది, ఎన్ని మార్లు త్రోసిపుచ్చింటావు నీ జీవితంలో. ఈ రోజున ఈ మాటలు వింటున్నప్పుడు యేసు దగ్గరికి రాగలిగితే ఇదిగో పాపం అనే బట్టలు పారవేసి విశ్వాసంతో నిజంగా ఒక తీర్మానంతో ఈ రాత్రి దిగ్గున లేచి యేసు దగ్గరికి రాగలిగితే ఈ రాత్రి గుడ్డివాని చీకటి జీవితాన్ని వెలుగుమయంగా మార్చిన దేవుడే ఈ రాత్రి నీ జీవితాన్ని వెలుగుమయంగా మార్చబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. నిజమే, ఇదిగో ఆ యెరికో గుండా వెళ్తున్నప్పుడు చేయా ఆ గుడ్డివాడు బర్తమయి అనే గుడ్డివాడు ఇదిగో అంది వచ్చిన అవకాశాన్ని వదిలిపెట్టుకోలేదు. కానీ యేసుక్రీస్తు వారు పిలిచిన వెంటనే బట్టలు పారవేశాడు, దిగ్గున లేచాడు, ఇదిగో నీ దగ్గరికి వచ్చాడయ్యా. నిజమే, ఎన్నో మార్లు వాక్యం చేత మా మా జీవితాలు పిలిచినప్పటికీ కూడా ఇదిగో ఇంకా మా యొక్క మురికి జీవితాన్ని, పాప జీవితాన్ని పారవేయలేకపోతున్నాం మేము.
ఒక విశ్వాసంతో ఇదిగో లేవలేకపోతున్నామేమో, నీ దగ్గరికి రాలేకపోతున్నామేమో. ఈ రాత్రి నీ బిడ్డల వాక్యం వినుండగా ప్రభా, ఇదిగో ఒక్కరినైనా మీరు దర్శించి ప్రభా, వారి హృదయాలను ప్రభా మీరు మార్చి, అదిగో ఆ బర్తమయి అనే గుడ్డివానికి ప్రభా అయ్యా ఉన్న ఆలోచన, ఉన్న సిద్ధపాటు మా అందరికీ మీరు దయచేసి చీకటి మయమై ఉన్న మా జీవితాలు వెలుగుమయంగా మీరు మార్చి ఒక సాక్షిగా మీరు నిలబెట్టమని, విన్న వాక్యాన్ని వారి హృదయాలు ప్రతిలపరిచి ఏ ఒక్కరు వ్యర్థపరచుకోకుండా ఇదిగో నీ రాజ్యానికి సిద్ధపరచబడి నీ రాజ్యానికి ఎత్తబడినట్లుగా కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.